ప్రియమైన దేవుని బిడ్డలరా, జనులు దేవుని యందు భయభక్తులు నిలిపి ఉండటానికి యెహోవా యొద్దనే క్షమాపణ దొరుకుతుంది. అందుకే దేవుడైన యెహోవా మానవుడిగా యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మన కోసము ఆయన తన ప్రాణములను అర్పించాడు. పాత నిబంధన కాలంలో యెహోవా కాలమందు మానవులు చేసిన పాపమును బట్టి వారి క్షమాపణ కలుగుటకై ఆయనందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన మార్గం నడిచేవారు వారి పాపములు క్షమించబట్టకై సంవత్సరమునకు ఒకసారి ఒక మేక పిల్లనో, గొర్రె పిల్లనో, పావుర పిల్లనో, గువ్వలనో తీసుకొని వెళ్ళి వాటిని బలర్పించి యాజకుడి ద్వారా యెహోవా సన్నిధిలో వారు క్షమాపణ పొందేవారు. అయితే సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన మన పాపముల కోసము తన రక్తాన్ని చిందించి ఆయన బలి అయిండు. ఆయన చిందించిన రక్తము ద్వారానే ఈరోజు పాప క్షమాపణ దొరుకుతుంది. యేసు ప్రభు ద్వారానే పాప క్షమాపణ. నువ్వెన్ని ప్రపంచమంతా తిరిగినా ఏ మనిషి ద్వారా క్షమాపణ లేదు, ఈ సృష్టిలో ఉన్న ఏ వస్తువు ద్వారా క్షమాపణ లేదు, నువ్వెక్కడ మరి నీటిలో మునిగినా క్షమాపణ లేదు, లేకపోతే నువ్వెక్కడ వెతికినా క్షమాపణ దొరకదు. కేవలం నిన్ను నన్ను పుట్టించిన దేవుని వద్దనే మన క్షమాపణ దొరుకుతుంది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు కనుక నీ యొక్క పాపపు జీవితాన్ని యేసు ప్రభు దగ్గర ఒప్పుకొని నన్ను క్షమించమని అడిగితే ఆయన నీ పాపములను క్షమించి నిన్ను పరిశుద్ధుడిగా చేసి తాను నివసించే స్థలములో, ఆ పరలోక రాజ్యంలో నీవు కూడా నివసించే విధంగా ఆయన సిద్ధపరుచుకుంటాడు. కనుక అందుకే యేసయ్య దగ్గరనే మనుషులందరికీ క్షమాపణ దొరుకుతుంది. ఆయన దగ్గరికి రాని వారికి క్షమాపణ దొరకదు. అది మనుషులందరూ గుర్తించాలని క్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఆమేన్.